హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం. Welcome to Parveen channel.
ఇది సమోసాలకండి. ఇందులో మైదా పిండి, కొద్దిగా లైట్గా సాల్ట్, కొద్దిగా ఇలాచీ పౌడరు, కొద్దిగా తినే సోడా, నూనె వేసానండి. ఈ పిండి కలుపుతున్నానండి. ఇందాక సమోసాల పిండి కలుపుతున్నానని చెప్పాను చూడండి. దాంట్లోకి కొబ్బరి, గసాలు, పంచదార, కొద్దిగా యాలుక్కాయ పొడి వేసి ఇందులో చపాతీలా చేసి దాంట్లో వేసి ఒత్తుకుంటాం అన్నమాట సమోసాలు. ఇది ఎండి కొబ్బరి శోభ అండి, తురుము. ఇది చపాతీ పిండి ఇలాగా రొండలు చేసుకొని, ఇందాక కలిపాను కదండి పిండి, మైదా పిండి, ఆ పిండికి చిన్న చిన్న ఉండలు చేసుకోవాలి. చేసుకొని చపాతీ లాగా ఒత్తుకోవాలి. ఒత్తుకొని ఇదేమో పంచదార, కొబ్బరి పొడి, యాలుక్కాయలు, గసాలు వేసి కొంచెం నెయ్యి వేసి బాగా వేపుకొని ఇలా కలుపుకొని పెట్టుకోవాలండి. పెట్టుకున్నాక తర్వాత చపాతీ చేస్తాం కదా, చేసి ఇందులో అది వేయాలి. చూపిస్తానండి మీకు వేసేటప్పుడు. ఇలా వేసుకోవాలండి. కొబ్బరి వేసుకొని చక్కగా ఎంత పడితే అంత వేసుకోవచ్చు, మన ఇష్టం అది. కానీ పట్టాలిగా అందులో, అందుకోసం దాని పొట్టలో పట్టాలి కదా, అందుకోసం అన్నమాట. తర్వాత ఒత్తుకుంటాం కదండి, నీళ్ళతో ఇలా తడుపుకుంటే చక్కగా నూనెలో ఇరగకుండా ఉంటుంది. కొబ్బరి బయటికి రాకుండా ఇలా నీళ్ళతో నేను తడుపుకుంటా. చెంచా ఉంది కానీ నేను చేయనండి, ఎందుకంటే అప్పుడప్పుడు కొబ్బరి బయటకు వచ్చేస్తూ ఉంటుంది, అందుకోసం నేను చేయను, ఇలాగే చేస్తా. చేశాక నూనెలో వదులుకోవాలి. ఇలా ఇలా చేసుకొని చక్కగా నూనెలో వేపాక కూడా నేను చూపిస్తాను మీకు, చూడండి ఎలా ఉంటాయో సమోసాలు. ఇలా పెట్టాలి.
ఇది రెండో సమోసా ఇలా చేస్తున్నానండి. అలాగే అన్ని సమోసాలు అలాగే చేయాలండి. చేసి నూనెలో వేపేసి మీకు చూపిస్తానండి. ఇందాక పిండి కలిపి చేశాను కదండి చపాతీ, అది చెప్పాను కదా సమోసాలు అనేసి, ఇలా ఉంటాయండి అవి నూనెలో వేపాక. మీకోసమే చేశాను, మీరు తినండి, మేము తింటాం, రుచి చూసి చెప్పండి ఎలా ఉన్నాయో. ఇయ్యేనండి సమోసాలు అంటే ఇలా చేసుకుంటాం, మీకోసమే ఇలా పెడుతున్నా, తినండి, రుచి చూసి చెప్పండి. మీరు తినండి, నేను తింటా.